యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఇవాళ వినాయక కార్యక్రమం హిందూ సమాజం కలిసి కదా ఎవరింట్లో ఆడే చేసుకునేది. హిందూ సమాజం ఏకం చేయడం కోసం బాలగంగాధర్ తిలక్ గారు స్వతంత్రం ప్రారంభంలోనే హిందూ సమాజం ఏకమైనప్పుడే ఈ ధర్మాన్ని రక్షించుకోగలం అనే ఆలోచనతోటి ఆయన యొక్క వినాయక నిమగ్నం అనేటువంటి సిస్టమ్ని ఆ రోజు నేర్పించారు. కాబట్టి ఈవేళ యావత్ భారతదేశం అంతా కూడా వినాయక నిమజ్జన కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి హిందూ సమాజాన్ని ఏకం చేసుకుని ధర్మాన్ని రక్షించుకోవాలి అనే ఆలోచనతోటి మనం చేశాం. మనము హిందూ సమాజంలో ఈవేళ ఇతర మతస్థులు ఉన్నారు. వాళ్ళు దేశం నమ్ముకుంటే జబ్బులు పోతాయని చెప్తారు, దేశం నమ్ముకుంటే రోగాలు ఆ పిల్లలు పుడతారని చెప్తారు, రకరకాల అబద్ధాలు చెప్తుంటారు మన దగ్గరికి వచ్చి. అది మనం తెలియక ఓ ఇది కాకపోతే అదో అవుతుంది, అది కాకపోతే ఇది అవుతుంది అనుకుని ఒక ధర్మం పట్ల విశ్వాసం స్థిరం లేని కారణంగా మనం ఏం చేస్తుంటామంటే ఆ దేవుడు కాదు ఈ దేవుడు, ఈ దేవుడు కాదు ఆ దేవుడు అని చెప్పి దేవుణ్ణి మార్చుకుంటే వెళ్తే ఇది దేవుళ్ళ వల్ల అయ్యే పని కాదు. ఇది చేస్తున్నది ప్రారబ్ధ కర్మను బట్టి నడుస్తుంది. మన వాస్తవాన్ని గుర్తించాలండి. ఏమండి, ప్రారబ్ధ కర్మ మీరు విన్నారా ఎప్పుడైనా? పేరు విన్నారా అండి? ప్రారబ్ధ కర్మ గురించి ఐడియా ఉందా మనకి? ప్రపంచంలో పూర్వజన్మ అనేటువంటి పదం గురించి ప్రపంచంలో ఎవరికి తెలియదు మనకు తప్ప. నేను కాకినాడ దగ్గర తుమ్మినిపేటలో మీటింగ్ పిలిచాను. మీటింగ్ వెళ్ళినప్పుడు నేను అనేక విషయాలు మాట్లాడాను. అక్కడ అప్పుడు 2015లో 18 చర్చిలు ఉన్నాయి. నేను వెళ్ళేసరికి వీళ్ళందరూ చర్చిలో చేరి గవరయ్య ఏం చెప్తారో చూద్దాం కదా అని వచ్చింది అని కూర్చున్నారు. నేను ఈ మధ్యలో పూర్వజన్మ గురించి మాట్లాడాను. పూర్వజన్మ గురించి మాట్లాడితే వీళ్ళందరూ కలిసి ఆలోచించి మరుసటి రోజు ఉదయం ఒక పాస్టర్ని మా ఆఫీస్కి పంపించారు. పంపిస్తే వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత మీరు ఎవరంటే నేను పాస్టర్ అండి అన్నాడు. రండి అని చెప్పి కూర్చోబెట్టి ఒక బట్టలు ఇచ్చి కూర్చోబెట్టి ఏంటంటే ఏం తినవచ్చారన్నారు. ఏమీ లేదంటే రాత్రి మీరు మీటింగ్కి వచ్చారు కదా, మీటింగ్లో పూర్వజన్మ ఉందని చెప్పి మీరు అన్నారు, మీరు చూసి వచ్చారా అని అడిగారు.
మరి ఎలా చెప్పాలి ఇప్పుడు మనం అండి? పూర్వజన్మ ఉంది అని చెప్పి మనం నమ్ముతున్నాం, మనం అనుభవిస్తున్నాం. కాబట్టి మనందరికీ తెలుసు, ఈ ఋషులు మునులు వీళ్ళందరూ చేసి శరీరం ఇక్కడ ఉండగానే మనసుని ఆత్మతో వెళ్ళి ప్రపంచం యొక్క రహస్యాలు తెలుసుకుని వచ్చి మనకి చెప్పారు. కాబట్టి అందులో పూర్వజన్మ ఒకటి ఉంది, ఈ విషయం చెప్పారు. కానీ చెప్పినా అర్థం కాదు వీడికి. ఏం చెప్పాలి వీడికి? వాళ్ళు చెప్పాను, పూర్వజన్మ గురించి నీకు అన్ని విషయాలు చెప్తానయ్యా, కానీ పరలోకము రాజ్యం నీదే అని చెప్తున్నావు కదా మైకులోని, నువ్వు ఎప్పుడైనా చూసి వచ్చావా అని. ముందు వారికి కౌంట్ అయ్యాలని ముందర పరలోక రాజ్యం నీదే అని చెప్తుంటావు కదా మైకుల్లోని అందరికీ అమాయకుల్ని, నువ్వు ఎప్పుడైనా చూసి వచ్చావా అంటే లేదండి అంటాడు. లేదు, ఉండదు మాకు తెలుసు. కానీ పూర్వజన్మ అనేటువంటిది ఉందయ్యా, నీ అనుమానం ఏంటి చెప్పాను. ఏమీ లేదండి, మనిషి పుట్టిన తర్వాత కర్మ చేసి, కర్మ చేసిన తర్వాత చచ్చిపోతాడు. పుట్టిన ముందర ఏమీ లేదు, చచ్చిపోయిన తర్వాత ఏమీ లేదు అని చెప్పాడు. ఓహో, అలాగైతే నేను ఒక విషయం చెప్తున్నానయ్యా. ఒకడు పుట్టుకతో గుడ్డివాడిగా కడు పేదవారి ఇంట్లో జన్మ తీసుకున్నాడు పుట్టుకతోటే. ఒకడు పుట్టుకతో ఆరోగ్యవంతుడిగా ధనవంతుడి ఇంట్లో జన్మ తీసుకున్నాడు. వీడు పుట్టుకతో ఎప్పుడు పాపం చేశాడు, వీడు పుట్టుకతో ఎప్పుడు పుణ్యం చేశాడు చెప్పన్నాం. కరెక్టా కాదండి? ఏమండి, ఈ పాస్టర్ అంటాడు దేవుడు అలా పుట్టించాడండి అన్నాడు. ఓరి పిచ్చంలో కూడా దేవుడు అలా పుట్టిస్తాడా? దేవుడు పక్షపాతం ఉంటుందా? పక్షపాతం ఉంటే దేవుడు ఎలా ఉంటాడయ్యా? మన పిల్లల్ని మనం మన పిల్లల్ని సమానంగా చూసుకుని జీవిస్తుంటాం. అటువంటిప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడైన భగవంతుడు అందరినీ సమానంగా చూసుకుని నిన్ను ఒకలా నన్ను ఒకలా చూస్తాడు. దేవుడు ఎలా అవుతాడు? కాబట్టి ఇది తప్పయ్యా అని చెప్పి.